హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. ఫ్రెండ్స్ చూడండి, ఈరోజు మధ్యాహ్నం వచ్చేసి భోజనం అయితే అవ్వాతాతలు భోజనం చేస్తున్నారండి. మధ్యాహ్నం భోజనానికి అయితే అన్నదాత ఉన్నారండి. అన్నదాత వచ్చేసి ఉదయశ్రీ గారు. వాళ్ళ హస్బెండ్ 12వ వర్ధంతి సందర్భంగా మన ఆశ్రమానికి అన్నదానం చేశారండి. వాళ్ళ హస్బెండ్ పేరు వచ్చేసి ప్రసాదరావు గారండి. ప్రసాదరావు గారు ఈ లోకం వదిలి వెళ్ళి 12 సంవత్సరాలు అయిందండి. ఈ రోజుటితో 12వ వర్ధంతి సందర్భంగా మన ఆశ్రమంలో ఉదయశ్రీ గారు గొప్ప మనసుతో అన్నదానం చేశారండి. ప్రసాదరావు గారి పవిత్రమైన ఆత్మ శాంతించాలని ఆ భగవంతుని అందరూ ప్రార్థించారండి. అలాగే ఇక్కడ ఉదయశ్రీ గారిని అందరినీ అవ్వ, అత్తమ్మ అందరూ ఆశీర్వదించారండి. అంతా ఫుల్ వీడియో ఉంది. ఇది చూడండి, ఇప్పుడంతా భోజనం వడ్డించేసి వెళ్ళి అక్కడ కూర్చున్నారు. అంతా ఫుల్ వీడియో ఉందండి. ఆ ఫుల్ వీడియో వచ్చేసి ఈ వీడియో కింద లింక్ ఇస్తాను, తప్పకుండా చూడండి ఫ్రెండ్స్. ఫుల్ వీడియో వచ్చేసి మునియమ్మ అవ్వని అడుగుదామండి ఇప్పుడు. మా చెప్పండి మా.
అయ్యా, వైట్ రైస్.
ఆమా.
నూనె వంకాయ చారు.
ఆమా.
చపాతి.
ఆమా.
ఆలు పల్లెము.
ఆమా.
పొంగల్.
ఆమా.
ఆరెంజ్ పాయసం వడ్డించిండారయ్యా మా అమ్మోళ్ళు.
సరేమ్మా. ఆత్మ. ఫ్రెండ్స్, ఇది చపాతీ వచ్చేసి ఇక్కడ అవ్వ వాళ్ళే అండి చేసిండేది. మునియమ్మ అవ్వ, జయలక్ష్మమ్మ అవ్వ చేశారండి. చపాతీ వచ్చేసి చాలా బాగుంది. ఎట్లా ఉంది సోము?
బాగుందా?
ఇంకా ఫుల్ వీడియో తప్పకుండా చూడండి ఫ్రెండ్స్. ఈ వీడియో కింద లింక్ ఉంది కదా. అలాగే ప్రసాదరావు గారి పవిత్రమైన ఆత్మ శాంతించాలని అందరూ ప్రార్థించండి అందరూ. అలాగే ఉదయశ్రీ గారికి మీరందరూ ఆశీర్వదించండి friends. Thank you so much అండి, వీడియో చివరి వరకు చూసినందుకు.